కల్లుగీత కార్మిక కులవృత్తి అంటేనే కత్తి మీద సాము లాంటిదని, చెట్టు ఎక్కడానికి వెళ్లిన గీత కార్మికుడు ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితుల్లో ఈ వృత్తి కొనసాగుతుందని కల్లుగీత కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కొమరయ్య, కార్యదర్శి బండకింది అరుణ్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కార్మికులకు పెండింగ్ ఎక్స్ గ్రేషియాను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ప్రతిరోజు కొత్తదనంగా ప్రాణాలకు తెగాయించి తాడి చెట్లు ఎక్కే తాటి కళ్ళు గీత కార్మికులు ప్రాణాలకు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవాలని, ఎక్స్గ్రేషియాలు కల్పించాలని రోడ్డెక్కారు. రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వం మారినప్పటి నుండి ఎలాంటి ప్రాణ నష్టం జరిగినా, ఎలాంటి అవయ నష్టం జరిగినా కానీ వాళ్ళకి ఇప్పటి వరకు ప్రమాద బీమాలు అందకపోవడంతో వాళ్ళంతా సిద్దిపేట జిల్లా వాసులు కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన వారి వాళ్ళ బాధలు ఏమున్నాయి అనేది వారు వారిని అడిగి తెలుసుకుందాం.
గత రెండు సంవత్సరాల నుండి కల్లుగీత కార్మికులు వృత్తిలో మరణించిన శాశ్వత దివ్యాంగులైన వారికి ఎక్స్గ్రేషియా రాకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. ఈ నిరసనలో జిల్లా నలుమూలల నుండి ప్రమాదవశాత్తు గాయపడిన గీతా కార్మికులు, మరణించిన వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాదంలో మరణించిన గీతా కార్మికుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. యాభై సంవత్సరాలు నిండిన వారికి పింఛన్ ఇవ్వాలని, ప్రస్తుత గీతా కార్మికులకు సేఫ్టీ మోకులను అందించాలన్నారు. కార్యక్రమంలో పలు మండలాల గీతా కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆకునూరు. నేను పది సంవత్సరాల నుంచి తాళ్ళెక్కుతున్నాను. అయితే ఒక మూడు సంవత్సరాల క్రితం కాలు జారి కింద పడడం జరిగింది. వెన్నుపూస ఇరిగింది, రాడ్లు వేసిర్రు, నిలబడలేని పరిస్థితి నాది. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మంచానికే పరిమితం అయి ఉన్నా. ఒక రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి ఏం లబ్ధి లబ్ధి పొందలేదు. కమ్సే కమ్ ఈ ఈ గవర్నమెంట్ అయినా నన్ను ఆదుకోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను.
మాది మద్దూరు మండలము, మాది మరమండ్ల. మా ఆయన పేరు ఉత్కం చంద్రమౌళి, నా పేరు శోభ. తాటిచెట్టు మీకెళ్ళి జారి చనిపోయిండు. ఇంతవరకు ఏమీ రాలే, పింఛన్ లేదు, చావు ఖర్చు లేదు, ఏం రాలే ఇంతవరకు. మూడు సంవత్సరాలు అవుతుంది, ఇదివరకు పింఛన్ లేదు, ఏమి చావు ఖర్చు రాలే.
కుల వృత్తులను కాపాడుతూ ముందుకు తీసుకెళ్తామని వీళ్ళకు చట్టపరంగా, వీళ్ళకు చట్టబద్ధంగా మాట ఇచ్చి ఇప్పటివరకు సంవత్సరం గడుస్తున్నా కనీసం జరిగిన ప్రమాదాలకు కూడా బీమా సౌకర్యం కల్పించకపోవడం, పూర్తి అంగవైకల్యం ఉన్న వారికి కూడా వారిని ఆదుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచి గౌడ కులస్తుల పట్ల వీళ్లకు న్యాయం చేయాలని కోరుకుంటూ.